మీ సిబిల్ స్కోర్ తక్కువ ఉందా? ఏ లోన్ రావటం లేదా? అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ నెంబర్కి కాల్ చేయండి.
మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే సునీత ఆఫీషియల్.
నిన్ను చూసి గుండె ఒట్టు పెట్టుకున్నదే గట్టు.
టెన్త్లోనే మ్యారేజ్.
టెన్త్ రిలీవింగ్ మ్యారేజ్ అయింది.
ఏం తెలియదు కదా ఆ టైంలో పెళ్లి చూపులు అనే కానీ.
పెళ్లి చూపులు అట్లాంటివి ఏం లేవు, మ్యారేజే.
చాలా మంది సరౌండింగ్స్ లో కానీ ఫ్రెండ్స్ లో కానీ అంటూ ఉండొచ్చేమో సెలబ్రిటీ.
యా, డెఫినెట్లీ నా ఫ్యామిలీ మెంబర్స్ అంటూ ఉంటారు. నేను సిరీస్ చేసిన తర్వాత ఇంకా ఎక్కువ పాపులేట్ అయ్యాను అనమాట. జీవిత నాటకం సిరీస్ చేసినప్పుడు చాలా మంది నన్ను అప్పుడు గుర్తుపెట్టారు, మీరే కదా చేశారు, బాగా చేశారు, అందులో కంటెంట్ వేరే విధంగా ఉన్నా సరే మంచిగా చేశారని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది నాకు.
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కానీ యూట్యూబ్ లో కానీ ఈ రీల్స్ కానీ ఈ ఓన్ వాయిస్ డైలాగ్స్ ఇవన్నీ ఎందుకు చేయాలనిపించింది?
నా ఫ్రెండ్ లైఫ్ చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తుంది అనమాట.
తన ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి? ఇలా రిలేషన్షిప్స్ ఇద్దరు ముగ్గురిని మెయింటైన్ చేసే వాళ్ళది చూసే ఉంటారు, వినే ఉంటారు. సో వాళ్ళని చూడగానే ఎగ్జాక్ట్ గా మీకు ఏమనిపిస్తుంటది?
అవసరమా అన్నట్టు అనిపిస్తుంది. ఎలా అంటే వీళ్ళ వల్ల ఒక రెండు ఫ్యామిలీలు పోతాయి, ఇటు వాళ్ళ ఫ్యామిలీ ఇటు వీళ్ళ ఫ్యామిలీ, రెండు ఫ్యామిలీలు పోతాయి.
అవును.
కొంతమంది ఆ ప్రెజర్ తట్టుకోలేక సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, నేను చూసాను కూడా.
Welcome to Manam T V. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే సునీత ఆఫీషియల్, తన ఓన్ వాయిస్ అనమాట. సో ఇవాళ వైజాగ్ నుంచి ఇంటర్వ్యూ కోసం అయితే రావడం జరిగింది. సో తన లైఫ్ స్టైల్ ఏంది, ఒక ఆర్టిస్ట్ గా తన ప్రయత్నం ఏంటి అని తన మాటల్లోనే తెలుసుకుందాం. హలో అండి.
హాయ్ అండి, నమస్తే.
నమస్కారం. <laughs> ఎలా ఉన్నారు?
బాగున్నా, nice.
Okay, love marriage arrange marriage?
Arrange marriage.
Arrange marriage.
చిన్నప్పుడే ఆఫ్టర్ టెన్త్లో టెన్త్ రిలీవింగ్ మ్యారేజ్ అయిపోయింది. లవ్ అంటే చిన్నప్పటి నుంచి మావయ్య, ఇంట్లో వాళ్ళే.
ఓకే, లవ్ కమ్ అరేంజ్డ్ అయితే?
లవ్ కమ్ మ్యారేజ్ అంటే చెప్పలేం కానీ చిన్నప్పటి నుంచి మావయ్య కాబట్టి లవ్వో తెలీదు ఏంటో తెలియదు.
టెన్త్లోనే మ్యారేజ్.
టెన్త్ రిలీవింగ్ మ్యారేజ్ అయింది.
అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ ఏం తెలియదు కదా ఆ టైంలో పెళ్లి చూపులు అనే కానీ.
పెళ్లి చూపులు అట్లాంటివి ఏం లేవు, మ్యారేజే. ఈ మంత్ టెన్ డేస్ గ్యాప్ లో రిలీవింగ్ అయ్యాక ఈ మంత్ థర్టీ నీ మ్యారేజ్ అని చెప్పారనమాట.
అంటే ఆ ఏజ్ లో తెలిసిపోయిందా మ్యారేజ్ అంటే ఎలా ఉంటుంది?
మ్యారేజ్ అని చెప్పారు అంతే. ఇంకా తెలుసంటే మ్యారేజ్ అంటే ఏముంటది, హ్యాపీగా సందడిగా ఉంటది ఇంక అంతే తప్ప ఇంక అంతకుమించి ఇంకేం తెలియదు.
ఆహా, మీకు తెలుసా అంటున్నా. ఓకే, అంటే తెలియని వయసులోనే మ్యారేజ్ చేసేసుకున్నారు అయితే.
యా.
ఓకే, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎంతమంది ఉంటారు ఇంట్లో?
అన్నయ్య, చెల్లి, నేను, అమ్మ నాన్న.
ఓకే.
డాడీ ఎక్స్పైర్ అయిపోయారు, అరౌండ్ టెన్ ఇయర్స్ అవుతుంది డాడీ ఎక్స్పైర్ అయిపోయి.
ఓకే, ప్రెసెంట్ ఏం చేస్తున్నారు మీరు?
ప్రజెంట్ జాబ్ చేస్తున్నాను, బ్యాంక్లో చేస్తున్నాను, ప్రైవేట్ బ్యాంక్లో.
ఓకే, <laughs> రిస్కీ జాబేనా?
రిస్కీ జాబే.
తలకాయ నొప్పి ఎక్కువ,
కొంచెం ఆర్గ్యుమెంట్స్ ఉంటూ ఉంటాయి. బ్యాంక్ అన్నాక కొంచెం క్రౌడ్ అంతా ఉంటది కదా, సో మెంబర్స్తో అలాగా ఒక్కొక్కసారి చిరాకు వస్తుంది, ఓపిక్గా చేసుకోవడమే.
ఓకే. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కానీ యూట్యూబ్ లో కానీ ఈ రీల్స్ కానీ ఈ ఓన్ వాయిస్ డైలాగ్స్ ఇవన్నీ ఎందుకు చేయాలనిపించింది?
నా ఫ్రెండ్ లైఫ్ చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తుంది అనమాట. తన లైఫ్ చూసి నాకు ఎందుకో అలా చేయాలనిపించింది.
తన ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి?
తన హస్బెండ్తో తన విడిపోవడం కానీ, తన హస్బెండ్తో ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కానీ, తన పిల్లలతో తను సఫర్ అవ్వడం కానీ, ఇవన్నీ చూసి ఓకే తన లైఫ్లో ఇలా జరిగింది, ఓకే ఒక మెసేజ్ ఇద్దాము, చాలామంది ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు కదా అని చెప్పేసి ఓన్ వాయిస్ చేయడం స్టార్ట్ చేశాను. ఇంతకుముందు నార్మల్ డాన్సెస్ వీడియోస్ కానీ డైలాగ్స్ వీడియోస్ కానీ చేసేదాన్ని. ఇప్పుడు తన లైఫ్ను ఒక కంటెంట్గా తీసుకొని చేయడం స్టార్ట్ చేశాను.
ఓకే, తన లైఫ్ కంటెంట్ కాస్త మీ లైఫ్ కంటెంట్ అనుకుంటున్నారు అందరు.
లేదు, నా లైఫ్ కంటెంట్ కాదు. చాలా మంది కూడా కామెంట్స్ అవే చూసాను నేను, బట్ నా లైఫ్ కాదు, ఒక ఇన్స్పిరేషన్ అనమాట. చాలా మంది ఏంటంటే ఈ రోజుల్లో ఇలానే ఉంటున్నారనమాట. ఏదో లవ్ చేసుకున్నామా, ఎంజాయ్ చేసామా, కలిసిపోయామా, విడిపోయామా, మళ్ళీ ఇంకో మ్యారేజ్ చేసుకున్నామా, అందరు ఇలానే ఉంటున్నారనమాట. అసలు కొంచెం కూడా ఎవరికి మినిమం రెస్పాన్స్ లేదనమాట. సో ప్రతి ఒక్కరికి కొంతమందికి కూడా ఒక మెసేజ్ ఇద్దామని చెప్పేసి ఇలా చేస్తున్నాను.
ఓకే,
నేను చేసే సిరీస్ కానీ ఇప్పుడున్న ఓన్ వాయిస్తో కానీ ప్రతిదీ మెసేజ్ ఇవ్వడానికే. కొంతమంది అయినా సరే మారుతారు కదా అని చెప్పేసి.
ఇప్పుడు ఆ ప్రాబ్లమ్స్ అంటే అన్నీ ఉండేవాళ్ళు మెసేజ్ చేస్తూ ఉంటారు ఇలా మీరు మోటివేషనల్ చేయడం వల్ల సజెషన్స్ కోసం కానీ
వీడియోస్ కూడా చాలా మంది నేను మెసేజ్ చూసాను, మీ మెసేజ్ చూసి మీ వీడియోస్ చేసి మా లవర్ని కలిసాను, విడిపోయిన మేము కలిసాము, మా వైఫ్ అండ్ హస్బెండ్ కలిసాము, ఇట్లా మెసేజ్ చేస్తున్నారనమాట. సో ఆ స్క్రీన్ షాట్స్ తీసి మా ఫ్రెండ్స్ కూడా నాకు షేర్ చేశారు, నువ్వు చేసే వీడియోస్ సిరీస్ వల్ల చాలా మంది కొంతమంది చేంజ్ అయ్యారు అని చెప్పేసి అవి స్క్రీన్ షాట్లు కూడా నాకు పెట్టారు.
ఓకే
ఓకే అంటే నేను చూడలేదు కొంతమంది కొన్ని మెసేజ్ అంటే అంటే అన్ని చూడం కదా, కొన్ని చూస్తాను, కొన్ని ఆటోమేటిక్గా కొంచెం బిజీలో ఉండి చూడలేదనమాట. సో నా ఫ్రెండ్స్ కానీ నా ఫ్యామిలీ మెంబర్స్ కానీ నా ఇన్స్టా వాళ్ళు కానీ వాళ్ళందరూ నాకు మెసేజ్ రూపంలో షేర్ చేస్తూ ఉంటున్నారు. అంటే మీరు ఇలా చెప్పడం వల్ల కొంతమంది చేంజ్ అయ్యారు.
ఏమనిపిస్తుంటది అప్పుడు?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే.
ఓకే, మనం ఇంట్లో మాటనే వినం, మన మాట ఇంకొకరు వింటురా అనిపిస్తుందా?
అది మాత్రం కరెక్ట్. ఇంట్లో వాళ్ళంటే డెఫినెట్లీ వింటారు, అంటే ఇది నిజమే, మన వాళ్ళే వినరు. సో బయట వాళ్ళు ఒక ఫ్యామిలీ మారింది అంటే కొంచెం హ్యాపీగానే ఉంటుంది కదా. మన వల్ల ఒక ఫ్యామిలీ ఒక టూ ఫ్యామిలీస్ త్రీ ఫ్యామిలీస్ అయినా సరే మంచిగా ఉన్నాయంటే అదొక హ్యాపీనెస్ కదా.
అవును, మెయిన్ గా రిలేషన్షిప్ లో కావాల్సింది ఏంటి?
అండర్స్టాండింగ్. అండర్స్టాండింగ్ ఉంటే ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా సరే ఫేస్ చేయొచ్చు, ఎన్ని గొడవలైనా సరే కలిసిపోతారు. మెయిన్ అండర్స్టాండింగ్ ఉండాలి, ఇది మాత్రం పక్కా. అండర్స్టాండింగ్ లేని లైఫ్లు చాలా బ్రేక్ అయిపోయాయి, చాలా అంటే చాలా. ఎందుకు నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ మెంబర్స్, నా చాలా మందిని చూసాను, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళది చాలా మంది చూసాను నేను అండర్స్టాండింగ్ లేక. అది మాత్రం డెఫినెట్లీ ఉండాలి.
ఈ జనరేషన్ లో లవ్
ఫేక్ ఈ జనరేషన్లో అయితే ఎక్కడో వన్ ఆర్ టూ అంతే సిన్సియర్, మ్యాక్సిమం అట్రాక్షన్.
అది లవ్ అనుకుంటారు. కానీ అది ఫేక్.
ఓకే, మీకు టెన్త్ లోనే మ్యారేజ్ అయిపోయింది కాబట్టి ప్రపోజల్స్ ఏమైనా వచ్చినాయా After marriage?
యాహ్! Yeah! పిల్లలు పుట్టిన తర్వాత కూడా వచ్చాయి.
మీడియా ద్వారానా, పర్సనల్ గానా?
పర్సనల్‌గా అక్కడ మా ఊర్లో అంతే.
ఓకే, ఎప్పుడైనా హస్బెండ్ కానీ ఇంట్లో వాళ్ళకి కానీ షేర్ చేసుకోవడం ఏమైనా జరిగిందా?
యాహ్! వచ్చాక డెఫినెట్‌లీ నేను షేర్ చేస్తా.
ఉమ్.
ఎందుకంటే అండర్‌స్టాండింగ్ మాలో ఉండాలి కదా! ఎవరో చెప్పే కంటే నేనే చెప్పేస్తే పోయిద్దిగా అది.
అంతేంటారా?
అంతే కదా! ఎవరో చెప్పి అది మా మధ్య గొడవలొచ్చే కంటే అదేదో నేనే చెప్పేస్తాననుకో, ఓకే. రేపప్పుడు ఎవరైనా చెప్పినా సరే ఈయన ఓకే లీవ్ it అన్నట్టుగా తీసుకుంటారనమాట.
అవును. మ్యారేజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
సిక్స్‌టీన్.
సిక్స్టీన్ ఇయర్స్ అంటే ఇంకా
సిక్స్ ఫిఫ్టీన్త్‌లో మ్యారేజ్ అయింది. ఇప్పుడు థర్టీ వన్ ఇయర్స్.
ఇప్పుడు దాకా ఏం గొడవలు
వస్తుంటాయి. ఫ్యామిలీలో అన్నాక వస్తూ ఉంటాయి. చెప్పాను కదా! అండర్‌స్టాండింగ్. అండర్‌స్టాండింగ్ ఉంటే మాత్రం డెఫినెట్‌లీ మళ్ళీ రియలైజ్ అయ్యి కలిసిపోతాం.
అంటే మీ ఇద్దరి మధ్యలో ఉందా అండర్స్టాండింగ్?
అండర్‌స్టాండింగ్ ఉంటేనే కదా లైఫ్ బావుంటది. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఫేస్ చేయగలం.
అవును. అంటే ఇది ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ కాబట్టి ఇప్పుడు చెప్పగలుగుతాం అండర్స్టాండింగ్ అని. స్టార్టింగ్ లో అసలు మనకేం తెలియని ఊహ.
స్టార్టింగ్‌లో అంటే నాకు ఏజ్ తక్కువ. నాకు ఫిఫ్టీన్ ఇయర్స్. నాకు ఆయనకి ఒక ఎయిట్ ఇయర్స్ గ్యాప్. సో, ఆయన మెచ్యూర్‌గా కొంచెం ఆలోచించారు. నాకు అంత మెచ్యూర్‌గా ఉండే మైండ్ సెట్ ఉండేది కాదు కదా! సో, ఆయనకుండేది కాబట్టి ప్రతీది నేను ఏమైనా ఆర్గ్యుమెంట్ చేసినా సరే ఆయనకు కూల్‌గా. ఆఫ్టర్ పిల్లల తర్వాత నాకు కొంచెం ఓకే. ఇది లైఫ్ అన్నట్టు అనిపించింది.
ఓకే, నిజంగా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుండే కదా?
డెఫినెట్‌లీ. స్టార్టింగ్‌లో ఫేస్ చేశాను నేను.
ఉమ్.
ఎందుకంటే అసలా ఆహ్, అప్పటికి కూడా చిన్నపిల్లల మెంటాలిటీ ఉంటది. అంతగా ఏం తెలీదు అసల. ప్రతిదానికి ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటాం. అది కావాలి, ఇది కావాలి. అసలు నాకెందుకు తీసుకురాదు, మా అమ్మ నాన్న తీసుకొస్తారు. మీరెందుకు చే అని ఉంటదన్నమాట. <smacks lips> ఆ మచ్ మైండ్ మెచ్యూరిటీ ఇంకా అవ్వదన్నమాట. సో, పోను పోను అట్లా మంచిగుంటది.
సో ఇప్పుడు ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యే కూడా అందరికి మెచ్యూరిటీ లేకనే అనుకోవచ్చా, ఉండి కూడా క్రియేట్ చేస్తున్నారు అనుకోవచ్చా?
ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఫేస్ చేసేది మెచ్యూర్డ్ మైండ్ లేకే. కొంతమంది కావాలని విడిపోవాలని చెప్పేసి కావాలని క్రియేట్ చేస్తారు.
ఇట్లా రిలేషన్షిప్స్ ఇద్దరు ముగ్గురిని మెయింటైన్ చేసే వాళ్ళది చూసే ఉంటారు, వినే ఉంటారు. సో వాళ్ళని చూడగానే ఎగ్జాక్ట్ గా మీకు ఏమనిపిస్తుంటది?
అవసరమా అన్నట్టు అనిపిస్తది.
ఉమ్.
ఎలా అంటే వీళ్ళ వల్ల ఒక రెండు ఫ్యామిలీలు పోతాయి. ఇటు వాళ్ళ ఫ్యామిలీ, ఇటు వీళ్ళ ఫ్యామిలీ, రెండు ఫ్యామిలీలు పోతాయి.
అవును.
కొంతమంది ఆ ప్రెషర్ తట్టుకోలేక సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. నేను చూసాను కూడా. ఎందుకు ఇలా చేసింది? ఎందుకు తను అలా చేశారని చెప్పేసేసి. అవి తట్టుకోలేక అన్నమాట. అవసరమా అన్నట్టు అనిపిస్తది అంతే నాకు.
ఓకే, ఇప్పుడు మీ వీడియోస్ మీ ఫ్యామిలీస్ కానీ రిలేటివ్స్ కానీ చూస్తూ ఉంటారు.
డెఫినెట్‌లీ.
సో ఈ ఎమోషన్ కానీ ఒక బాండింగ్ గురించి చెప్పడం కానీ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ చూసి మీ హస్బెండ్ ని క్వశ్చన్ చేయడం కానీ ఇంట్లో వాళ్ళని క్వశ్చన్ చేయడం కానీ జరుగుతూ ఉంటది. సో మీకు కూడా
సో, ఇట్లా చూసిన తర్వాత ఏం హస్బెండ్ ఏమైనా అన్నారా? ఎందుకు ఇలా చేస్తున్నావు అని స్టార్టింగ్‌లో నాకొచ్చాయి.
ఉమ్.
ఎప్పుడు లేనిది నేను అప్పటి వరకు normal videos, dialogues videos, dances videos చేసినప్పుడు సడెన్‌గా ఇవి చేస్తే అసలు ఏమైంది? ఏంటి ప్రాబ్లము? ఏ హస్బెండ్ ఏమైనా అన్నారా? అసలు మీ ఇద్దరి మధ్య అండర్‌స్టాండింగ్ లేదా? ఏంటి ఇలా ఇలా అని చెప్పేసి నాకు చాలా ప్రెషర్ వచ్చింది. చాలా క్వెషన్స్ కూడా వచ్చాయి. జస్ట్ నార్మలే అని చెప్పేసేసి లీవ్ it చేశానన్నమాట. ఎక్కువగా ఆర్గ్యుమెంట్ చేయను నేను. జస్ట్ చెప్తాను అంతే.
వింటే వింటారు, లేకపోతే లేదు.
ఇప్పుడు వాళ్ళకి స్టార్టింగ్ లో చెప్పినప్పుడు కూడా మీ ఫ్రెండ్ స్టోరీ కాస్త నీకెందుకు, నువ్వెందుకు చెప్పి మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నావు అని అన్- అని ఉండొచ్చు.
అంటే ఫ్యామిలీ మెంబర్స్కి ఆటోమేటిక్గా తెలుసు కాబట్టి, తను మా ఫ్రెండ్ స్టోరీ తల వాళ్ళకి కూడా తెలుసు కాబట్టి, ఎందుకంటే వాళ్ళు కూడా చూసారు కాబట్టి వాళ్ళు అంతగా ఎక్కువ నన్ను ఏం క్వశ్చన్ చేయలేదు. స్టార్టింగ్ చేసేటప్పుడు మాత్రమే ఒక టూ త్రీ వీడియోస్ చెప్పా ఆ, అడిగారు. తర్వాత సో ఇది అంటే ఓకే వాళ్ళు ఇచ్చేసారు. బయట నేను చేసే వాళ్ళకంటే మా హస్బెండ్కి నాకు ఏమైనా గొడవలు ఉన్నాయేమో, అసలు మీరు లవ్ ఫెయిలియర్ ఏమో అట్లా అంటూ ఉంటారనమాట.
మీ ఎడ్యుకేషన్ ఎక్కడ దాకా స్టాప్ చేశారు?
టెన్త్లోనే స్టాప్.
టెన్త్ లోనే స్టాప్.
ఆఫ్టర్ మ్యారేజ్ పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళిద్దరిని స్కూల్లో జాయిన్ చేసి అప్పుడు నేను ఎడ్యుకేషన్ స్టార్ట్ చేశాను చదవడం. ఇంటర్ ఇంటర్
ఇంటర్ స్టార్ట్ చేశారు. నెక్స్ట్ తర్వాత పీజీ.
డిగ్రీ, పీజీ, పీజీ డిస్టెన్స్ చేశాను. ఇవన్నీ చదువుకుంటూ జాబ్ చేస్తూ చేశాను.
ఓకే, కానీ గ్రేట్గా ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ చదువుకుంటూ.
అంటే కొంచెం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంటుంది కదా, బయట ఎక్కువ శాలరీ వస్తుంది అని చెప్పేసి.
వాల్యూ కూడా ఉంటుంది.
వాల్యూ ఉంటుంది అండ్ శాలరీ బేసిక్ బాగుంటుంది అని చెప్పేసి. ఎందుకంటే టెన్త్ చదివితే ఒక శాలరీ ఉంటుంది, ఇంటర్కి ఒకటి, డిగ్రీకి ఒకటి, పీజీకి ఒకటి, అట్లా ఉంటుంది కదా. ఈ రోజుల్లో భార్యాభర్తలు సంపాదిస్తాను కానీ హ్యాపీ లైఫ్ లీడ్ చేయలేం. సో అది అందుకని నేను కూడా చదువుకోవడం స్టార్ట్ చేస్తాను. చదువుతూ ఇంట్లో ఫ్యామిలీ చూసుకుంటూ పక్క జాబ్ చేస్తూ మెయింటైన్ చేస్తా అట్లా.
స్టార్టింగ్ లో అనే ఉంటారు కదా, జాబ్ ఎందుకు, నువ్వు ఇంట్లోనే కూర్చొని ఉండు.
అంటే మా హస్బెండ్ అలా అనలే, చదువుకో ఓకే ఆఫ్ చేసావు కదా, నా వల్ల ఆఫ్ చేసావేమో అని నా ఫీల్, నాకు కూడా ఆ ఫీలింగ్ ఉంటుంది అని చెప్పేసి అయినా ఓకే చదువుకుంటాను అంటే సపోర్ట్ చేశారు.
సపోర్ట్ చేశారు.
పిల్లలు చిన్న పిల్లలు కాబట్టి అప్పుడు నేనే చదవలేదు, ఎందుకంటే హ్యాండిల్ చేయలేం.
అవును.
సో వాళ్ళిద్దరు స్కూల్కి వెళ్ళిపోతే సేమ్ టైమింగ్స్ కాబట్టి నేను కూడా చదువుకుని స్టార్ట్ చేశాను.
ఇప్పుడు మీ పిల్లలు ఏం చదువుతున్నారు?
టెన్త్ పెద్ద అబ్బాయి.
టెన్తా? ఓకే.
హాఫ్ ఏజ్ అనమాట నాలో. చిన్న అబ్బాయి ఎయిత్.
ఇప్పుడు మీలో హాఫ్ ఏజా?
యా, ఫిఫ్టీన్ ఇయర్స్ బాబుకి.
Fifteen years. Okay, ఇప్పుడు మీకు థర్టీ ఉండొచ్చు.
Thirty one.
అమ్మాయా అబ్బాయా? ఫస్ట్ ఇద్దరు బాబులే.
ఇద్దరు బాబులే. Eighth tenth.
Eighth tenth. Okay, ఏం చెప్తుంటారు మాటలు మీకు?
ఏం చెప్తూ?
ఏమన్నా సజెషన్స్ ఇస్తూ ఉంటారా ఇట్లా మీడియా గురించి కానీ మీకు?
సజెషన్స్ ఇప్పుడు ప్రజెంట్ ఎడ్యుకేషన్ కదా, అక్కడ ఖాళీ లేదు అసలు.
ఉమ్.
జస్ట్ వీడియో చేసుకుంటే ఓకే అమ్మ చేసుకుంటుందని చెప్పేసి వాళ్ళు కూడా నార్మల్గా ఉంటారు. ఏమంటారు అయినా నేను వాళ్ళు ఉన్నప్పుడు కూడా చేయను. నాకు మధ్యాహ్నం ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు చేస్తా అంతే.
ఓకే, ఎప్పుడు చూడలే వాళ్ళ వీడియోస్?
చూస్తా ఎప్పుడో రేరు వాళ్ళు చూడరు నేను చేసినప్పుడు, ఎందుకంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు.
తర్వాత మొబైల్స్ లో
మొబైల్స్లో చూస్తారు మళ్ళా. ఈ మధ్య ఎక్కువ ఈ సాడ్ వీడియోస్ చేయడం వల్ల మా అబ్బాయి ఏమో, అమ్మో మా ఫ్రెండ్స్ అడుగుతున్నారు మా ఎందుకు అట్లా సాడ్ వీడియోస్ చేస్తుంది మమ్మీ అని చెప్పేసి అడుగుతున్నారు.
<laughs>
నువ్వేం చేస్ నువ్వేం చెప్పావని చెప్పేసి అన్నాను. అమ్మ మమ్మీ అట్లానే చెప్తుంది, మంచి మెసేజే కదా అందరికి ఇచ్చేది అని చెప్పేసి చెప్పానమ్మా అన్న.
అంత మెచ్యూరిటీ ఉందా?
ఆఫ్టర్ టెన్త్ అంటే ఉండదు కదా! టెన్త్ క్లాస్ అంటే కొంచెమైనా కొంచెం కాకపోతే కొంచెమైనా ఉంటది కదా!
ఓకే, ఈ జనరేషన్ లో బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఎలా ఉంటున్నారో మీకు తెలిసిందే. సో మీ అబ్బాయి టెన్త్ క్లాస్ కాబట్టి నెక్స్ట్ కాలేజ్ లైఫ్ అబ్బాయికి ఎలా గైడ్ చేద్దాం అనుకుంటున్నారు?
ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను నేను. ఇలా ఉంది లైఫ్, ఇలా ఉంది బయట ప్రపంచము. సో, ఇలా ఉండాలి. ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను.
ఇలా ఉండాలి అంటే ఎలా?
మంచిగా ఉండాలి. కొంచెం అమ్మాయిల విషయంలో అయినా సరే జాగ్రత్తగా ఉండాలి. అందరినీ నీ చెల్లెలు, నీకు ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు కదా! అంటే చెల్లి వాళ్ళ పిల్లలనమాట. వాళ్ళు ఎలా ట్రీట్ చేస్తున్నావో బయట నీ ఫ్రెండ్స్‌ని కూడా కొంచెం అలానే ట్రీట్ చేయి. వాళ్ళకి మంచి బ్రదర్‌గా ఉండు. మంచి గైడెన్స్ ఇవ్వు వాళ్ళకి కూడా. చూస్తున్నావు కదా బయట అని చెప్పేసేసి చెప్తూ ఉంటాను.
ఇప్పుడు వర్కింగ్ కానీ ఇంట్లో చూసుకోవడం కానీ అన్ని బ్యాలెన్స్ చేసుకోవడం కానీ, సో చాలా మంది గోల్స్ ని కానీ అంబిషన్స్ కానీ అలానే పెట్టుకొని ఇంట్లోనే ఉండిపోతూ ఉంటారు మ్యారేజ్ అయిన వాళ్ళు. వాళ్ళందరికీ మీరేం సజెషన్ చేస్తారు?
సో, హస్బెండ్ సపోర్ట్ ఉంటే ఏదైనా సరే సాధించొచ్చు. డెఫినెట్‌లీ. నాకు నా హస్బెండ్ సపోర్ట్ ఉంది కాబట్టి ఇటు ఫ్యామిలీని, అటు నా జాబ్‌ని, నా ఎడ్యుకేషన్ అన్నీ కంప్లీట్ చేస్తున్నాను.
అండ్ ఇంకొకటి టెన్త్ అంటే ఓకే మెచ్యూరిటీ లెవెల్ కొంతవరకు ఉంటుంది. ఆ టెన్త్ స్టడీ చేస్తున్నప్పుడు అరే నేను కూడా డాక్టర్ లాయర్ ఇలాంటివన్నీ ఉంటాయి. చిన్నప్పుడు మీరు కూడా మాట్లాడుకుంటుండేనా?
యాహ్!
ఏమనుకుంటుండే ఎగ్జాక్ట్లీ?
పోలీస్ అండ్ ఆర్మీ అవ్వాలనిపించింది. కానీ నాకు ఆ ఛాన్స్ లేదు. సో, నా పిల్లలకి చెప్తున్నా. ఎవరైనా సరే ఇద్దరైనా ఇద్దరిలోకి ఎవరైనా సరే నా కోరిక తీర్చండి అని.
<laughs>
సో, వాళ్ళ ఇష్టము. నేను చెప్పడం వరకు చెప్పాను అంతే. సో, వాళ్ళ లైఫ్ వాళ్ళ డెసిషన్ కదా!
అవును.
వాళ్ళు ఏమనుకుంటారు. బట్ నేను కూడా మీ లైఫ్ మీ డెసిషన్, ట్రై చేయండి. ఏదైనా సరే వదిలేయొద్దు అని చెప్పేసి చెప్తున్నాను అంతే.
ఓకే,
నాకు ఇష్టం. యూనిఫామ్ అంటే ఎందుకో చాలా ఇష్టం.
మీకు మీ హస్బెండ్ కి మెమరబుల్ మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా?
మెమరబుల్ మూమెంట్స్ అంటే ఏముంది, పిల్లలే. అంతకుమించి ఇంకేం లేవు.
అంటే బయటికి తిరగడం కానీ వెళ్ళడం కానీ అలాంటి మూమెంట్స్ ఏం లేవా?
బయటికి తిరగడం వెళ్ళడం అంటే లేచిన కాంచి ఒకటే కదా ఇంకా. సో, ఎలా అంటే మార్నింగ్ లేచిన కాంచి నేను కూడా ఇంకా డ్యూటీ. సో, పిల్లలు రెడీ చేయడం డ్యూటీ. సో, తను కూడా డ్యూటీ అనమాట. ఇంకంత మెమొరబుల్‌గా అంటే మ్యారేజ్ అండ్ పిల్లలు. అంతకుమించి ఇంకేం లేదు.
కానీ కొంత ఒక్కొక్క స్టేజ్ లో ఒక్కొక్క మైండ్ డెసిషన్ మారుతూ ఉంటది కదా.
ఆ!
అంటే తెలియని ఏజ్ లో ఒకలాగా ఉంటుంది, తెలిసే ఏజ్ లో ఒకలాగా ఉంటుంది, తర్వాతకి పెళ్ళై పిల్లల్ని అన్నాక వీళ్ళే లైఫ్ అన్నట్టు ఉంటది.
అంతే. మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టాక ఇంక పిల్లలే లైఫ్ అన్నట్టు ఉంటది.
దానికన్నా ముందు
చెప్పాను కదా! నా గోల్ ఇట్లా చేయాలనుకున్నాను. ఎట్లాగైనా సరే నేను ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఇంక ఎడ్యుకేషన్ స్టార్ట్ చేశాను కాబట్టి అది కొంచెం నాకు ఇదయింది.
ఓకే,
కొంచెం కోరిక తిరిగింది. ఎట్లాగ నేను టెన్త్లోనే స్టాప్ చేస్తాను అనే పెయిన్ ఉండేది నాకైతే. అసలు నా ఎడ్యుకేషన్ అంటే నా ఫ్రెండ్స్ వాళ్ళు ఇంకా చదువుకున్నారు, చదువుకుంటున్నారు కూడా, నేను ఇక్కడే ఆగిపోవడం ఏంటి అని చెప్పేసి నేను అనుకుని బాధపడ్డా. సో తర్వాత నేను చదువుకుంటానని చెప్పేసి పిల్లలు స్కూల్ పంపించాక నేను ఎడ్యుకేషన్ స్టార్ట్ చేశాను నేను.
ఇన్స్టాగ్రామ్ లో ఒక్కొక్క పేజ్ ఒక్కొక్కలా ఉంటుంది. సో మీకు నచ్చని పేజెస్ ఏమైనా ఉన్నాయా?
అంత ఇదిగా నేను ఏం చూడను. అంటే చూస్తాను, నాకు నచ్చిన వాళ్ళు మాత్రమే నేను ఫాలో చేసి చూస్తాను. వాళ్ళ కంటెంట్ బాగుంటే చూస్తాను నేను. సో రమణ గారు ఉన్నారు, ఆయన కంటెంట్ బాగుంటాయి, తీసే కాన్సెప్ట్ బాగుంటాయి. సో మంచి మెసేజ్ ఇస్తారు ఆయన.
సో, ఆయన నాకిష్టం అనమాట. అలా కొంతమంది ఉంటారు. వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాను. సో, వాళ్ళు రెస్పాన్స్ బావుంటది. అలా కొంతమంది ఉన్నారంతే.
ఓకే, ఇన్స్టాగ్రామ్లో ఓన్ వాయిస్ వల్లనే రీచ్ వచ్చిందా లేదంటే ముందు నుంచి ఎక్కువ?
ముందు నుంచే ఉంది నాకు. ఓన్ వాయిస్ ఏం కాదు. ఓన్ వాయిస్ జస్ట్ నేను ఫిబ్రవరిలో స్టార్ట్ చేశాను. ఫిబ్రవరి ఎండింగ్‌లో స్టార్ట్ చేశాను. ఎండింగ్‌లో ఆఫ్టర్ మిడిల్‌లో అనమాట అంతే.
కానీ ఎక్కువ షేర్స్ కానీ
ఎక్కువ షేర్స్ ఓన్ వాయిసే షేర్స్ ఎక్కువున్నాయి. హండ్రెడ్ కే ప్లస్ అంటే వన్ ట్వంటీ కే ప్లస్ ఉన్నప్పుడే నార్మల్‌గా వీడియోస్ అనమాట. సో, వన్ ట్వంటీ కే అంటే ఈ ఓన్ వాయిస్ చేసిన కానించి ఇప్పుడు ఎక్కువ. షేరింగ్స్ మాత్రం ఓన్ వాయిస్ ఎక్కువ.
ఓకే, ఇప్పుడు అంటే మ్యారేజ్ అయిపోయినాక స్టడీ అనుకున్నారు, స్టడీ తర్వాతకి జాబ్ వచ్చేసింది.
బాగా.
ఈ మీడియా ఎందుకు మళ్ళీ మీడియాలో?
అంటే నాకు డాన్స్ అంటే చాలా ఇష్టం. డాన్స్ అన్నా, సాంగ్స్ అన్నా చాలా ఇష్టం అనమాట. సో, ఇన్‌స్టా అనేది నన్ను నేను చూసుకోవచ్చు ఎలా చేస్తున్నాను. అంటే జస్ట్ నార్మల్‌గా స్టార్ట్ చేశాననమాట. ఆటోమేటిక్‌గా ఫేమ్ వచ్చింది. వి- అంటే వాళ్ళ పెట్టే కామెంట్స్ కానీ, బాగా చేస్తున్నారు ఇంకా బాగా చేయండి. సో, నా ఫ్యామిలీ, నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ ఇంకా బాగా చేయాలి, ఇంకా ఎలా చేయాలి, ఎలా చేయాలి మోటివేషన్ చేసేవారనమాట. సో, అందువల్ల ఆహ్, నాలో కూడా ఒక టాలెంట్ ఉంది చూపించుకోవాలి అని చెప్పేసేసి ఫస్ట్ నేను నార్మల్‌గా స్టార్ట్ చేశాననమాట.
ఓకే,
సో, ఇప్పటికిప్పుడు నేను ఓన్ వాయిస్‌తో చేస్తున్నాను అంతే.
వచ్చే కమెంట్స్ ఎలాంటివి?
బానే ఉంటాయి. ఎప్ one or two members, hundred మెంబర్‌లో one or two members అందరూ ఒకలా ఉండాలని లేదు కదా! ఎవరో ఇద్దరు ముగ్గురు పెడుతూ ఉంటారు బ్యాడ్‌గా. సో, నేను పెద్దగా పట్టించుకోను. గుడ్ ఆర్ బ్యాడ్‌లో నేను బ్యాడ్ వదిలేసి గుడ్ మాత్రమే తీసుకుంటాను. ఇంకా వాళ్ళకి ఇంకా ఎంతగా నేను రెస్పాండ్ అవ్వాలి, ఇంకా ఎంత బాగా చేయాలి అన్నట్టుగా ఆలోచిస్తాను తప్ప ప్రతి బ్యాడ్‌ని పట్టించుకోను.
ఇప్పుడు reach to two hundred K or one fifty plus followers ఉన్నారు కదా, సో చాలా మంది సరౌండింగ్స్ లో కానీ ఫ్రెండ్స్ లో కానీ అంటూ ఉండొచ్చేమో సెలబ్రిటీ.
యాహ్! యాహ్! డెఫినెట్‌లీ. నా ఫ్యామిలీ మెంబర్స్ అంటూ ఉంటారు. మీరొక సెలబ్రిటీ అమ్మా, ఏం చెప్పినా ఆహ్, సాగిద్ది అని అంటూ ఉంటారు. మా సిస్టర్సే నన్ను ఇది చేస్తూ ఉంటారనమాట. చాలా మంది. నేను సిరీస్ చేసిన తర్వాత ఇంకా ఎక్కువ పాపులేట్ అయ్యాననమాట. జీవిత నాటకం సిరీస్ చేసినప్పుడు చాలా మందికి నేను మంచిగా రెస్పాండ్ అయ్యానమాట. నేను బయటికి వెళ్తే చాలా మంది నన్ను అప్పుడు గుర్తుపెట్టారు. మీరే కదా చేశారు, బాగా చేశారు. అందులో కంటెంట్ వేరే విధంగా ఉన్నా సరే మంచిగా చేశారని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది నాకు.
ఓకే, ఇప్పుడు బయట వెళ్ళినప్పుడు గుర్తుపట్టేసి ఫోటోలు దిగుతుంటారుగా, ఎగ్జాక్ట్లీ అప్పుడు ఏమనిపిస్తుంది? అరే నాకే నాది.
చాలా ప్రౌడ్‌గా ఉంటది ఫస్ట్ ఆఫ్ ఆల్. నిజంగా నేను ఇంత ఇదిగా పాపులర్ అవుతాను అని మాత్రం నేను అనుకోలేదు. అసలు రియల్‌గా నేను ఇంత ఇదిగా పాపులర్ అవుతాను అనుకోలేదు. ఏదో జస్ట్ చేస్తున్నాను, వెళ్ళిపోతుంది అంతే.
ఉమ్.
నాలో ఒక టాలెంట్ ఉంది అనే విధంగా చూసాను తప్ప ఇంత ఇదిగా నేను జనాల మధ్య ఎంత గుడ్‌గా వెళ్తానని చెప్పేసి అసలు అనుకోలేదు.
అదంతా ఓకే, కానీ కొందరు సగం సగం గుర్తుపడతారు, మీరేనా ఇది లేక
యెస్.
ఆ! కొంతమంది ఉంటారు వన్ ఆర్ టూ మెంబర్స్ అంటే డౌట్‌గా మీరేనా అని అడుగుతారు. ఎందుకంటే నేనే సంగతి తెలుస్తది. అంటే నేను ఆ సర్కిల్‌లో ఉన్న
కొందరేమో ఆర్టిస్ట్ అంటారు, కొందరేమో ఇన్స్టాగ్రామ్ అంటారు.
చూస్ నిజంగా మీరు చేస్తారా? మీరే కదా! అని చెప్పేసేసి కన్ఫర్మ్‌గా అడిగి ఆహ్, నేనే అంటే ఓకే. మీరు ఇది కూడా చేస్తారా? మీరు ఇంత టాలెంట్ ఉందా? అని అనే విధంగా మాట్లాడుతుంటారు.
ఓకే, ఇప్పుడు మీ రిలేటివ్స్ కానీ మీ సరౌండింగ్స్ ఫ్రెండ్స్ కానీ అందరు స్టోరీస్ చూస్తున్నారు, అందరు రిలేషన్స్ చూస్తున్నారు. సో మీకు మీకు ఏమైనా అనిపిస్తుంటుందా? అంటే మీరు అనుకున్న లైఫ్ లో మీరు సాటిస్ఫాక్షన్ గానే ఉన్నారు ప్రెసెంట్ అయితే.
యాహ్!
సో అట్లీస్ట్ నేను విన్ అయ్యాను.
విన్ అయ్యాను మరి డెఫినెట్లీ. ఎందుకంటే అలా చేయడం కూడా నాకు చాలా హ్యాపీ అనిపించింది. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది.
ఓకే,
ఇంకా విన్ అవ్వాలి, ఇంకా విన్ అవ్వాలి, ఇంకా లైఫ్లో ముందుకు వెళ్ళాలి అనే విధంగా ఉంది అంతే.
తను అంటే మీకు రెగ్యులర్ గా గొడవ పడినప్పుడు కానీ ఏదన్నా హట్టింగ్ ఉన్నప్పుడు కానీ ఫస్ట్ మాట్లాడేది ఎవరు?
ఆయనే.
ఎందుకు
తగ్గేదిలే అంటే ఎక్కువ హండ్రెడ్ పర్సెంట్ తప్పు నాది ఉంటే తప్ప నేను మాట్లాడను. ఊరికోరికనే కోప్పడుతూ ఉంటారనమాట. నేను మాట్లాడ అని మర్చిపోతాం అప్పటికే. జస్ట్ వన్ అవర్ ఫైవ్ మినిట్స్లో మళ్ళీ మర్చిపోతాం, మళ్ళీ నార్మల్ అయిపోతాం. ఎంత గొడవైనా సరే మధ్యలో ఎవరైనా వచ్చిన వాళ్ళు ఇదైపోతారు తప్ప మేము మాత్రం నార్మల్ మళ్ళీ కలిసిపోతాం అంతే.
ఓకే, ఎంత ఏదైనా కానీ ఫస్ట్ ఆపోజిట్ లో మాట్లాడాలి.
మాట్లాడాలే మాట్లాడతారు.
ఎప్పుడు అనలే, నేనే నా కర్మ కొద్ది నేనే మాట్లాడాలి
అన్నారు చాలా సార్లు.
ఓకే, మీరు ఒక వీడియో చేశారు, కర్మ అనేది ఒక ఆడపిల్ల విషయంలో మోసం చేస్తే కంపల్సరీ చుట్టుకుంటుంది అని.
యా, నిజమే కదా, ఆడపిల్ల ఉసిరి అనేది డెఫినెట్లీ తగులుతుంది.
సో నిజమేనా?
ఎవరైనా మోసం చేస్తారో టైం పట్టచ్చు, ఇప్పుడు వాళ్ళ లైఫ్ బాగానే ఉండొచ్చు, కానీ ఆడదాని ఏడుపు మాత్రం ఖచ్చితంగా అది తగులుతుంది. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. మన పెద్దలు చెప్పిన సామెత అది కూడా.
అవును,
ఆడదాని ఉసురు ఏడుపు ఖచ్చితంగా తగులుతుంది.
రియల్ లైఫ్ లో మీరు చూసిన స్టోరీస్లలో నిజంగానే ఉసురు కర్మ ఇది తాకిన పర్సన్స్ ఉన్నారా?
పల్లెటూరు సైడ్ ఎక్కువగా మాక్సిమం ఉన్నది, నేను చూసాను కూడా. ఎందుకంటే ఫస్ట్ అప్పటికి బాగానే ఉండొచ్చు, మోసం చేసి అమ్మాయిని మోసం చేసేసి వేరే మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు తర్వాత ఫేస్ చేయడం, ఆ సిచ్యువేషన్స్లో ఈ డైలాగ్ రావడం నేను కూడా విన్నాను. తను అన్యాయం చేశారు కాబట్టి తను కూడా ఇదయ్యాడు అని అంటూ ఉంటారు. అది మాత్రము వాస్తవం జరుగుతూ ఉంటుంది, నేను కూడా చూసాను కాబట్టి.
టెన్త్ అయిపోగానే మ్యారేజ్, అప్పుడు కుకింగ్ కూడా ప్రాబ్లం అవుతుండొచ్చేమో.
నాకు రా వచ్చేది మా అమ్మమ్మ చేసేది.
మరి ఎప్పుడు నేర్చుకున్నారు కుకింగ్?
పిల్లలు పుట్టాక అనుకుంటా. ఆఫ్టర్ నేను నేర్చుకుని కూడా దగ్గర దగ్గర ఓకే ఎంతైనా టూ థౌజండ్ నైన్టీన్ ఎయిటీన్ నుంచి నేర్చుకున్నాను అంతే. అప్పటి వరకు అమ్మమ్మ అమ్మ వీళ్ళే, ఇంకేం వచ్చేది కాదు. అంటే ఉమ్మడి ఫ్యామిలీ అనమాట, కలిసే ఉండేవాళ్ళమే. అందువల్ల నాకు అంత ప్రెజర్ ఉండేది కాదు. ఇప్పుడు సపరేట్గా రావడం వల్ల నేర్చుకున్నాను.
ఫెయిల్ అవుతుండేనా?
ఫెయిల్ ఫస్ట్లో అయ్యాయి, ఇప్పుడు ఏది చూసినా యూట్యూబే, యూట్యూబ్ చూసి చేయడమే.
ఏ వంట కావాలన్నా సరే. ఇప్పుడైతే మొత్తం బాగానే చేసేస్తా. సపరేట్ అయిపోయిన కానించి వంట బాగానే.
సపరేట్ అవ్వడానికి ఏమైనా రీజన్ ఉందా?
రీజన్ లేదు, ఇటు వచ్చేసామన్నమాట పిల్లల ఎడ్యుకేషన్ కోసం అట్లా. అక్కడి నుంచి పల్లెటూరు నుంచి ఇటు వచ్చేసాం సిటీకి అంతే.
అంత జాయింట్ ఫ్యామిలీ కదా, కొన్ని గొడవలు కూడా జరుగుతుంటాయి కదా?
యా డెఫినెట్లీ జరుగుతాయి.
ఎలాంటి విషయాలలో?
నేను పట్టించుకోను. ఎన్ని డిస్టర్బెన్స్ వచ్చినా సరే నార్మల్గా వదిలేస్తాం, మళ్ళీ మాట్లాడుకోము అంతే. ఉమ్మడి ఫ్యామిలీ అనేది కామన్గా వస్తూ ఉంటాయి. ప్రతి చిన్న దగ్గర చిన్న విషయం దగ్గర వస్తూ ఉంటుంది. కూర దగ్గర రావచ్చు, అన్నం దగ్గర రావచ్చు, అదర్ ఏదైనా వర్క్ దగ్గర రావచ్చు, లేడీస్ లేడీస్కి డెఫినెట్లీ. అవన్నీ పట్టించుకుంటే మూవ్ అవ్వలేం అంతే.
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో మీకు లవ్ యూలని అన్ని మెసేజ్లు పెడుతుంటారు
చాలా మంది, పెళ్లి చేసేసుకుంటానని, లవ్ you అని. ఒక అబ్బాయి సంథింగ్ అనుకుంటా, ఎప్పుడు చూడు మ్యారేజ్ చేసుకుంటానని పెడతాడు ఎప్పుడు. బట్ ఎవరు అంత ఐడియా లేరు. బట్ నేను చూసినప్పుడు మాత్రం ఫస్ట్ మెసేజ్ ఉంటుంది. ఎప్పుడైనా కామెంట్ చూస్తాను డెఫినెట్లీ ఉంటుంది, ప్రతి వీడియోకి ఉంటుంది. ఏంటో కొంతమంది ఫస్ట్ నుంచి స్టిల్ ఇప్పటి వరకు పెట్టిన వాళ్ళు అలా పెడుతూనే ఉంటారు
కదా, రెగ్యులర్ గా కొందరు ఉంటారు.
ప్రతి వీడియోకి వస్తూ ఉంటది super madam super madam. First నుంచి స్టిల్ ఇప్పటి వరకు నేను గమనించాను కదా, అలా ప్రతి వీడియోకి పెడతానే ఉంటారు.
ఓకే, ఆ కమెంట్స్ చూసి ఇంట్లో మీ పార్ట్నర్ ఎప్పుడు మాట్లాడలే?
కొంతమంది చెప్తున్నాను కదా, అందరూ ఒకలా ఉండరు కదా, ఎవరికి నచ్చిందో వాళ్ళు పెడుతూ ఉంటారు. అందరికీ ఒకలా నచ్చాలని లేదు కదా, ఒకరికి మంచిగా నచ్చచ్చు, ఒకరికి చెడ్డగా నచ్చచ్చు, వాడు తోచింది పెడతారు. ఆ కామెంట్కి రియాక్ట్ అయ్యి మనం రెస్పాండ్ ఇచ్చామనుకో ఇంకా ఎక్కువ చేస్తారు. సో అందుకని చెప్పేసి నేను అసలు ఎవరికి రెస్పాండ్ అవ్వను.
ఓకే,
చూస్తాను ఓకే అన్నట్టు లిమిట్ చేస్తాను అంతే.
ఓకే, మీ లైఫ్లో మీరు పెట్టుకున్న గోల్స్ ఇప్పుడు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడా పిల్లల్ని మంచిగా చదివించడం, ఇంక అంతకుమించి ఇంకేం లేదు గోల్స్, ఇంకేముంది అనుకునే గోల్ అవ్వలేకపోయాను నేను. అది ఎలాగ నా పిల్లలతో తీర్చుకోవాలి అంతే. ప్రజెంట్ సీరియల్లోకి వెళ్ళాలనిపిస్తుంది అంతే.
Serial
serials only serials.
అంటే అక్కడ వెళ్తే ఈ లైఫ్ అంతా ఆగిపోతుందేమో కదా.
ఆగిపోతుంది అంటే ఆగిపోదు, ఎట్లాగైనా చేసుకోవచ్చు టైమింగ్ అడ్జస్ట్ చేసుకుంటూ.
ఫైనల్ గా మీ ఫాలోవర్స్కి ఏం చెప్తారు? అంటే రెగ్యులర్ గా లవ్ యూలు చెప్పేటోళ్ళకి?
లవ్ you చెప్పేట వాళ్ళకి లవ్ you two అని చెప్పడమే.
ఇక్కడ రిప్లై ఇచ్చేస్తున్నారా?
ఇక్కడ నన్ను అభిమానించే వాళ్ళ ప్రతి ఒక్కరికి లవ్ you two.
రిక్వెస్ట్లో వచ్చే మెసేజ్లు ఎలాంటివి?
రిక్వెస్ట్లు ఏమో ఎప్పుడో ఓపెన్ చేస్తాను నేను.
కుప్ప కుప్ప ఉంటాయేమో, వరకు ఇంకొకటి కిందకి వెళ్ళిపోతుంది.
చాలా ఉంటాయి, వేలు వేలు వస్తూ ఉంటాయి. ఎక్కడ ఎంత టైం కూడా ఉండదు.
ప్రమోషన్స్
ప్రమోషన్స్ వస్తాయి, మెసేజ్ చేస్తారు. ఈ రిక్వెస్ట్లో ఉంటాయి కదా, బట్ ఎక్కడుంటాయి కూడా తెలీదు. ఒకసారి చూస్తాను, మళ్ళీ చేద్దామంటే ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలీదు.
అందుకే మెయిల్ ఇస్తారు కదా భయాలు, ఇచ్చారా మీరు?
మెయిల్ పెట్టలేదు నేను, అసలు పెట్టలేదు. ఎందుకంటే వాళ్ళు పెడతారు బయోలో నిజంగానే. ఎందుకంటే రిక్వెస్ట్లు ఎక్కడెక్కడో ఉంటాయి, ఇవన్నీ వెతుక్కొని చేయడానికి చాలా టైం పడుతుంది. ఎందుకంటే కొన్ని వేల మెసేజ్లు ఉంటాయి.
ఓకే అండి సునీత గారు, thank you so much.
Thank you thank you thank you so much అండి.
చూసారుగా ఇంటర్వ్యూ, నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందట సైనింగ్ ఆఫ్ కీర్తి.
మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.